నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క తనిఖీలలో భాగంగా మనం చూసుకుంటే కానీ ఎక్కడైనా సరే కానీ చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఉంటే కానీ వారిని అరెస్టు చేస్తూ ఉన్నారు. అరెస్టు చేసిన తర్వాత ఆ యొక్క ప్రవాసులను ఏం చేస్తూ ఉన్నారని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటే గతంలో ఒక వీడియో చేశాను. తాజాగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కూడా దీనికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. కువైట్లో కొనసాగుతూ ఉన్న భద్రతా తనిఖీల సందర్భంగా 2025లో దాదాపు 40,000 మంది ప్రవాసులు అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. 39,487 మంది ప్రవాసులనైతే కువైట్లో అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరించామని చెప్పేసి ప్రజల యొక్క ప్రయోజనం, మాదక ద్రవ్యాల సంబంధిత నేరాలు మరియు చట్టాలు మరియు నిబంధనల ఉల్లంఘనల వంటి కారణాల వల్ల గత సంవత్సరం 2025లో 39,487 మంది ప్రవాసులను కువైట్ నుంచి బహిష్కరించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. బహిష్కరణలు అవసరమైన అన్ని చట్టపరమైన విధానాలను అనుసరించి మరియు సంబంధిత అధికారుల సమన్వయంతో కొనసాగుతూ ఉన్న భద్రతా తనిఖీలలో భాగంగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది బహిష్కరించబడిన వ్యక్తులు వారి కుటుంబాలతో నివసించారు మరియు అలాంటి సందర్భాలలో వారి నివాస స్థితిని బట్టి కుటుంబ సభ్యులు కూడా దేశం విడిచి వెళ్లారని చెప్పేసి భద్రతా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఎవరైనా సరే రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించడం లేదా కార్మిక చట్టాన్ని ఉల్లంఘించి ఎవరిపైనైనా సరే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కువైట్లో తన నిబంధనలు పాటించే ప్రవాసులను స్వాగతిస్తూ ఉందని చెప్పి ప్రకటించడం జరిగింది. కువైట్లో ఎవరైతే చట్టాలను ఉల్లంఘించే ప్రవాసులు ఉన్నారో వాళ్లను లక్ష్యం చేసుకొని మాత్రమే మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము, లేకపోతే మేము ఎవరి జోలికి వెళ్ళము. అలాగే కువైట్లో చట్టాలను పాటించి అకామా ఉండి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను పాటించే ప్రవాసులను మేము స్వాగతిస్తూ ఉన్నామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.